హలో అండి, నమస్తే. ఈరోజు మనం చాలా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాం. ముందుగా దీనికోసం ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని శనగబ్యాళ్ళు, మినప్బ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలండి. అందులోనే వేరుశనగ పప్పులు వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే బాండిలో మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, అందులోనే కరివేపాకు వేసేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేగాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత అటుకులని వాటర్తో తడిపేసుకొని వాటిని అందులో యాడ్ చేసుకొని తిప్పుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా నిమ్మరసం పిండేసుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత అటుకులు హీట్ అయ్యాక లాస్ట్లో దింపే ముందు మనం ముందుగా వేయించుకున్న వేరుశనగలను అందులో యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటిని బాగా కలిపేసుకొని దించేసుకోవడమే. ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీకు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ.